అందరికీ నమస్కారం. తీర్థరాజం ప్రయాగ అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. గ్రహాణం చ యథా సూర్యో నక్షత్రాణం యథా శశి తీర్థానాం ఉత్తమం తీర్థం ప్రయాగాఖ్యాం అనుత్తమం. గ్రహాలలో సూర్యుడు అగ్రగణ్యుడు, నక్షత్రాలలో చంద్రుడు అగ్రగణ్యుడు, అలాగే తీర్థాలలో ప్రయాగ శ్రేష్టమైనది. దీనిని మించిన తీర్థం మరొకటి లేదు. అందుకే ప్రయాగ తీర్థరాజంగా ప్రసిద్ధి చెందింది. తీర్థరాజ ప్రయాగకు 7 మోక్షదాయిని పురాలు రాణులు. యమునా గంగల ద్వారా విడగొట్టిన 3 భూభాగాలు అక్కడ 3 అగ్ని రూపాలుగా ఉన్నాయి. అవి యజ్ఞవేదికలు. గంగా యమునల మధ్య భాగంగా గార్హసత్యాగ్ని, గంగ అవతల భూభాగం ఝాసీ ఆహవనీయ అగ్ని, యమున దాటిన తరువాత భూభాగం అరైల్ దక్షిణాగ్ని. ప్రయాగలో మాఘమాసమంతా నివసిస్తే కల్పవాసంతో సమానమని చెప్తారు. ఇలాంటి నివాసానికి ఎంతో మహత్తు ఉందని పురాణాలు పేర్కొన్నాయి. అందుకే ప్రతి మాఘమాసంలోనూ వేలాది మంది యాత్రికులు ప్రయాగలో నివసించడానికి వస్తారు. బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలోనూ ఉన్న సమయంలో ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ప్రయాగలో కుంభమేళా జరుగుతుంది. లక్షలాది యాత్రికులు ఈ కుంభమేళాలో పాల్గొంటారు. 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా ఇక్కడ జరుగుతుంది. ప్రయాగకు దేశంలోని అన్ని వైపుల నుంచి రైలు మార్గాలు ఉన్నాయి. రోడ్డు మార్గాలన్నిటికీ కూడలి ఈ ప్రయాగ నగరంలో చాలా చోట్ల ఉండడానికి ధర్మశాలలు కూడా ఉన్నాయి. గంగా యమునల సంగమస్థానం ప్రయాగలోని ముఖ్య తీర్థం. ఇది అలహాబాద్ రైల్వే స్టేషన్కు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. తలనీలాల సమర్పణ ఇక్కడి ముఖ్య తీర్థకర్మ. త్రివేణి సంగమానికి సమీపంలోని తలనీలాలను సమర్పిస్తారు. ముత్తైదువలు కాసిని వెంట్రుకలను సమర్పించడాన్ని వేణీదానం అంటారు. ఇలా వేణీదానం చేయడం ఇక్కడ ఒక నియమంగా ఆచరిస్తారు. ప్రయాగలో గంగాజలం శ్వేతవర్ణంలో, యమునాజలం నీలంగాను ఉంటుంది. అలా ఉండడం మనం చూస్తాం. ఈ రెండు పుణ్యనదుల సంగమ స్థానం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ప్రయాగలో పూజారులు చెప్పిన చోట నీటిలో దిగి స్నానం చేయడం సురక్షితంగా ఉంటుంది. ప్రయాగ క్షేత్రంలోని ముఖ్య తీర్థాలలో 12 ప్రసిద్ధి చెందాయి. వీటిలో శంఖమాధవం, ఝాసీ వైపున అనంతమాధవం, అక్షయవటానికి సమీపాన ఆది మాధవం, అరైల్లో వేణి మాధవం, దారాగంజ్లో సులువుగా దర్శించుకోవచ్చు. ప్రయాగ కోటలో అక్షయవటం దర్శనమిస్తుంది. అక్కడ భూమిలో ఒక చోట ఏర్పాటు చేసిన స్థానంలో అనేక ప్రతిమలు ఉన్నాయి. కోట సమీపంలో శయనించినట్లు ఉన్న పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనమిస్తుంది. కోటకు కాస్త దూరంలో మన కామేశ్వర మందిరం ఉంది. దారాగంజ్లో బిందు మాధవుని దర్శనం చేసుకొని 1.5 కిలోమీటర్ల దూరం ముందుకు వెళితే గంగా తటంలో నాగవాసుకి మందిరాన్ని దర్శించుకోవచ్చు. అక్కడికి పడమర దిశగా 3 కిలోమీటర్ల దూరంలో బలదేవుని మందిరం ఉంది. దీనికి మరో 3 కిలోమీటర్ల దూరంలో గంగానదీ తీరాన కోటి తీర్థం ఉంది. ఈ తీర్థం ఇప్పుడు శివకోటిగా ప్రసిద్ధి చెందింది. కరనల్గంజ్లో భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంది. ఇక్కడ భరద్వాజేశ్వర శివలింగం ఉంది. ఒక మందిరంలో ఆదిశేషుని మూర్తి కూడా ఉంది. దారాగంజ్లో మొదటి చౌకీ నుంచి వస్తుంటే అలోపీదేవి ఆలయం ఉంది. ఈ దేవి లలితాదేవియే. ఇది 51 శక్తి పీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి చేతి వేలు పడింది. సంపూర్ణ ప్రయాగ క్షేత్రానికి బయట నుంచి ప్రదక్షిణ చెయ్యాలి అనుకుంటే 10 రోజులు పడుతుంది. అదే లోపలి చుట్టూ ప్రదక్షిణకైతే 3.